హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే టైం వచ్చేసి 8:10 అవుతుందన్నమాట. మార్నింగ్ అయితే స్కూల్కి అయితే రెడీ చేశాను, కానీ ఫుల్ వర్షం పడుతుంది. చూడండి ఎలా పడుతుందో, మీకు ఇందులో కనిపించదు కానీ. అది ఎందుకు తీసుకొచ్చినావు? ఫుల్ వర్షం పడుతుంది. అంటే ఇంతకుముందు పర్లేదు, కొంచెమే లైట్గా పడింది. సర్లే పంపిద్దాంలే, మళ్ళీ ఇంట్లో ఉంటే సుక్కలు చూపిస్తుంది నాకు, అందుకే ఇంకా పంపిద్దామనేసి అనుకున్నా, కానీ పంపించట్లేను అనమాట. ఇంకా బాగా వర్షం ఎక్కువైపోయింది. బాక్స్ కూడా పెట్టేసిన నేను, ఇదిగోండి బాక్స్ కూడా పెట్టేసిన పంపిద్దామనేసి, కానీ ఇంకా పంపించట్లేను ఇంట్లోనే. ఏంటి బిడ్డ చూస్తా, అలా వాళ్ళు వేసినప్పు ఫస్ట్ తీస్తాను, వాళ్ళు వేసినప్పు తీ పో, వాళ్ళు వేసి వచ్చినప్పు. ఏ తిన్నా కూడా తినంగానే అయిపోగానే ఆ లేచి రావడం నేర్చుకో, గుడ్ హ్యాబిట్, ఓకేనా? ఓకే. సెల్లెందుకు? ఇక్కడ వచ్చేసి ఇలా కర్రీ వచ్చేసి వంకాయ చేశాను అనమాట. వంకాయ టమాటా చేశాను, కొంచెమే ఉంచుకున్నాను, ఇంకా నా వరకు మధ్యాహ్నంకే కదా. సో ఇప్పుడు మానిపాప కూడా రైస్ కలిపేసి పెట్టేశాను, ఇంకా అది తినిపిస్తాను మీకు, ఉంటుంది కదా మధ్యాహ్నం వరకు. అది తీసుకెళ్తావా? బస్సుకి వెళ్తాడట మా ఆయన, బాక్స్ పెట్టేసుకుని వెళ్తాను. ఏంటిది అది, దేనిది అది? కేశవరామ్ సిమెంట్దా? అది ఎక్కడిది మరి సిమెంట్ది? ఆహా, మీ మామయ్య వాళ్ళు తీసుకుంటారు కదా, ఓకే ఓకే. ఫుల్ వర్షం పడుతుంది అసలు మళ్ళీ సడన్గా. మానిపాప స్కూల్కి
తీసుకోవాలి కదా చేతులు మరి.
ఏది అదే
సరే ఓకే
అయిపోయిందా? టైం అయిందా?
పోతున్నా ఇంకా మరి 10 నిమిషాలు 10 నిమిషాలు.
ఏం చూపి ఒక నిమిషం ఆగు. పప్ప పోని, పప్ప పోని, పప్ప పోని చూపిస్తావు.
ఇది బయట వాడేసుకో, బయట వేసుకో. సరే
బయట ఉంది కదా మ్యాట్, తీసేసిర్రా? వాడా మాట ఇదిగో ఇక్కడ ఉంది మ్యాట్. ఇక్కడ వేసిన, బయట కూడా వేసిన, ఇక బయట వేస్తున్నా, మొత్తం గలీజ్ అవుతుంది కదా. ఒక నిమిషం ఆగు, పప్ప పోని వస్తా. అమ్మయ్య చెత్త చూడండి ఫుల్ అయిపోయింది. ఇది పాతదనమాట, అది ఓ క్లాక్, అది పని చేయట్లే అని పాడేసినాం. అంత చెత్త అంతా పాడేసి రావాలి ఇక.
ఎవరు?
నువ్వే మరి, నీదే ఆ డ్యూటీ అది.
నేనా?
చెయ్యంట.
మాన్వి రా, రెడీయా?
పోతావా స్కూల్కి? ఆ చెప్పుల స్టాండ్ కూడా క్లీన్ చేసుడు అయితేనే లేదు, క్లీన్ చేద్దామంటే ఈ వర్షాకాలం ఇంకా అదే అయిపోతుంది, అంత మట్టితోటి వస్తేనే దాని మీద పెడితే ఇంకా అది అయిపోతుంది, మళ్ళీ ఎండాకాలం అవుతుంది.
అంటే దగ్గర పోతాను.
వర్షం పడుతుంది పప్పరా, వర్షం పడ్డా పోవాలా బిడ్డ, వాళ్ళు నీకు పోకుండా నడుస్తుంది.
ఏమున్నది బిడ్డ మీకు
వాళ్ళు పోకుంటే వాళ్ళ మేనేజర్ కొడతాడు.
పెన్సిల్ పెన్సిల్ చాక్లెట్ కావాలి.
ఓ అవునా, చెట్లు చూడండి నిన్న పలగొట్టి, ఒక్క నిమిషం ఆగబెట్టా వస్తా కానీ చూడండి పలగొట్టేసింది మొత్తం, కింద పడేసినాయి చెట్లన్నీ, పైన పెట్టేసింది అనమాట.
కొనుక్కు రావాలంటే పనికి పోవాలి.
అయ్యో ఆ చెట్టు కూడా కింద పడిపోయిందా చిన్న? చా కాదు, ఇక్కడ ఒకటి బకెట్లో ఉండే, ఇక్కడ ఒకటి ఉండే కదా, ఈడొకటి పెట్టినా కదా అబ్బా నేను, అదే కళ్యమాకు చెట్టు పెట్టి పెట్టినా ఇక్కడ ఒక దాంట్లో, అది ఎప్పుడు వచ్చింది కింద పడేసింది. అయ్యా అసలు కనబడని కూడా కనబడట్లే అది. కళ్యమాకు చెట్టు పెట్టినా తీసుకొచ్చి అది కింద పడేసినట్టున్నది. చీ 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 చీ, చెట్లన్నీ ఆగం చేస్తున్నాయి కోతులు. ఏమైంది? ఆఫీస్ పోతుండు బిడ్డ. ఇదిగోండి ఇంతకుముందు ఒక 9 minutes video తీశాను, అది ఎందుకో స్ట్రక్ అయిపోయింది. సో వీడియో అయితే రాలేదనమాట. కూరగాయలది అలాగే మీకు కొన్ని చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇదిగోండి కూరగాయలు అయితే నిన్న మార్కెట్కి వెళ్ళాము, మార్కెట్ కదా, సో వెళ్ళేసి తీసుకొచ్చామన్నమాట. ఇంకా లాస్ట్లో వెళ్ళాము, అందుకే ఎక్కువ కూరగాయలు లేవు, లాస్ట్కి వచ్చేసాయి, అందుకే ఎక్కువ తీసుకురాలేదనమాట. ఇగో టమాటాలు, క్యాప్సికము, క్యారెట్, వంకాయ, ఇవాళ వంకాయ కర్రీ చేశాను కదా, పచ్చిమిర్చి, ఇగో ఇవి తీసుకొచ్చామన్నమాట. పొట్లకాయ, కొత్తిమీర. ఈ కొత్తిమీర వచ్చేసి 10 రూపాయలది. అంగడి రోజు వెళ్తేనే ఇంత కట్ట మంచిగా 10 రూపాయలకి ఇస్తారు. అదే నార్మల్ డేస్లో వెళ్ళామనుకోండి 10 రూపాయలకు దీంట్లో సగంలో సగం ఇస్తారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి అంతే. ఇంకా మాన్వికి కూరగాయలు. ఇదేంటిది మాన్వి? మాన్వి ఇదేంటిది?
టమాటో,
టమాటో. నెక్స్ట్
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి. ఇది చూడిటు, ఇదేంటి చెప్పు. సరే నీకేం తెలియట్లేదులే.
ఏమేమి క్యారెట్.
ఇదేంటిది? క్యారెట్. అంతే, కొన్ని తెలుసు కొన్ని తెలియదు. యాక్చువల్గా అయితే ఎప్పుడు కూరగాయలు తెచ్చినా ఆమెతో చదివిపిస్తూ ఉంటాను అనమాట.
ఇది ఇది చెప్పింది
దేని దాంట్లో ఏమంటే వేస్తే కొత్తిమీర.
నేనే.
సరే, ఇట్లా అంట. ఏంటిది ఇది మాన్వి?
కొత్తిమీర.
కొత్తిమీర. ఇది క్యాప్సికమ్ అనువ్వాను.
నేనంట క్యాప్సికమ్. ఇది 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 ఇది
అంతే, ఇంకా అయిపోయినాయి. ఇదా ఇదా స్నేక్ గార్డ్.
సరికో.
అంతే, ఇక చాలే, అన్నీ వేసినావు, ఇంకా చాలు, ఇక వద్దు.
ఇది ఇది
ఇవన్నీ కూరగాయలు అయితే సదరాలన్నమాట. ఎప్పుడు తెచ్చినా కూడా మా అనిపాప నాకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. సర్లే అలానైనా కూరగాయలు తెలుసుకుంటుంది కదా అనేసి ప్రతి ఒక్కటి దేని దాంట్లో వేయమనేసి అయితే ఆమెకు చెప్తాను. ఒకటి చూపిస్తా, ఇది ఇప్పుడు ఇందులో ఇది ఒకటి చూపించాను అనుకోండి, దీంట్లో ఇట్లాంటివి ఉన్నాయన్నీ తీసి ఈ కవర్లో వేసేస్తుంది అనమాట. ఏంటిదని చెప్పేస్తా, క్యాప్సికమ్ క్యాప్సికమ్ అనేసి అనుకుంటా వేస్తూ ఉంటుంది అనమాట. అలా కూడా కూరగాయలు అనేది తెలుస్తుంది కదా వాళ్ళకి ఆ ఉద్దేశంతో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను, ఇదిగోండి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అనమాట. సో నేను ఇవి వచ్చేసి అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఆల్రెడీ షార్ట్లో చూసుంటారు, సారీ షార్ట్లో చూసుంటారు. ఇవి చాలా బాగున్నాయి నిజంగా, అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇలా వస్తాయి అనేసి. బాగున్నాయి, మంచిగా వచ్చినాయి అనమాట. అంటే నేను అదర్ పేజెస్ అంటే ఇన్స్టాగ్రామ్లో నార్మల్గా వేరే వాళ్ళ పేజెస్ ఉంటాయి కదా, వాటిలలో చూస్తే నాకు 150కి ఒకటి అనేసి ఉంది. మళ్ళీ నేను అట్నే ఆర్డర్ చేద్దాం అనేసి అనుకున్నా, ఒకళ్ళ దాంట్లో చూసి 2 ఆర్డర్ చేద్దాం అనేసి అనుకున్నా. సర్లే అంత కాస్ట్ ఎందుకు ఉందనేసి మళ్ళీ అమెజాన్లో ట్రై చేశాను చూసి. అమెజాన్లో చూస్తే 495కి ఇప్పుడు 8 వచ్చాయన్నమాట. 3 into 3 అవి ఏమో 150 అనేవి 4 into 4 అట్లయినా కూడా 150 రూపీస్ నాకు ఎందుకో అనిపించింది, ఎక్కువ అనిపించింది. అందుకే మళ్ళీ అమెజాన్లో యూస్ అయితే ఆర్డర్ చేశాను 495. ఆల్రెడీ షార్ట్ చూసి ఉంటారు కొందరు, షార్ట్ చూసిన వాళ్ళకు తెలుస్తుంది. నేను కింద అదే డిస్క్రిప్షన్లో ఇచ్చాను లింక్, నాకు తెలియదండి ఎలా పెట్టాలి అనేసి. సో అది మనం నార్మల్గా అమెజాన్లోకి వెళ్ళేసి ఇట్లా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ ఫోటో ఫ్రేమ్ అన్నట్టుగా మనం టైప్ చేస్తే వచ్చేసాయి అనమాట. నేను డిస్క్రిప్షన్లో పెట్టేశాను, కాకపోతే అది చూసుకోండి. నెక్స్ట్ ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి నాది మా ఆయనది పెళ్ళి అప్పటిది అనమాట. నెక్స్ట్ మానిపాప పుట్టినాక ఇది 1 ఇయర్ అనమాట. పుట్టినప్పుడు ఫోటో పెడదాం అనేసి అనుకున్నాం కానీ పెట్టలేదు. ఇది 1 ఇయర్ షూట్ అప్పుడు, 1 ఇయర్ బర్త్డే అప్పుడు ముందు బర్త్డేకి కొన్ని ఫొటోస్ ఇలా షూట్ లాగా చేసామన్నమాట. ఆ ఫోటో ఒకటి. నెక్స్ట్ ఇది వచ్చేసి మానిపాప బర్త్డే రోజుది. నెక్స్ట్ ఇది మా మరిది రిసెప్షన్ అప్పటిది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ ఇయర్ సంక్రాంతి అప్పటిది, వాళ్ళ నాన్నది అమ్మది. ఇది మా తమ్ముళ్ళతో దిగాను అనమాట నేను, పెద్దోడు చిన్నోడు. ఇది మానిపాప ఇప్పుడు ఈ మధ్య ఈ బర్త్డే అప్పటిది, థర్డ్ బర్త్డే అప్పటిది. ఇది మార్చిలో అయింది కదా, సో అప్పటిదనమాట. ఇది వచ్చేసి రీసెంట్గా విజయవాడ వెళ్ళాం కదా అప్పటిదనమాట. ఇది వచ్చేసి నిజంగా క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి, కావాలంటే తీసుకోండి మీరు కూడా. ఎప్పటి నుంచో తీసుకోవాలనేసి అనుకుంటున్నాను, ఇంకెప్పటికి కుదిరింది. మళ్ళీ ఒకసారి ఇంకా ఇప్పుడు కాదు, కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకసారి ఆర్డర్ చేయాలి. అంటే మేము ఢిల్లీకి ట్రిప్కి వెళ్ళాం కదా, సో అక్కడి పెడదాం కొన్ని అనేసి అనుకున్నాము. ప్రస్తుతానికైతే ఇవి పెట్టాము ఇప్పుడైతే. నెక్స్ట్ అవి పెట్టేసేయాలి, అవి తీసుకోవాలన్నమాట. ఎలా ఉన్నాయి చెప్పండి ఇవైతే. ఇప్పుడు టైం వచ్చేసి చూసారు కదా 8:30 అవుతుంది. కూరగాయలు అయితే చదరాలి. అలాగే నైట్ అయితే తోమలేదండి బౌల్ అనేది, అంటే డిన్నర్ అయ్యాక తోమలే అనమాట. సేమ్ అన్నట్లాగానే అయింది, తోమడం కుదరలేదు. బాగా లిప్ పెయిన్స్ మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఎందుకు వస్తున్నాయేమో అర్థమవుతుంది. ఇంకా అందుకే ఇక తర్వాత సర్లే రేపు తోముకుందాంలే మెల్లగా అనేసి ఆపేసాను. ఇంకా కర్రీ వచ్చేసి వంకాయ చేశానని చెప్పాను కదా, వంకాయ టమాటా. ఇంకా వేరే దాంట్లోకి సర్వ్ చేసేసుకోవాలి, కొంచెమే ఉంది కదా. ఇంకా మానిపాప అయితే స్కూల్ డుమ్మా అనమాట. ఇంకా వర్షం పడుతుంది కదండి, ఏం పోతుంది పోదిగా, ఆమె బిజీలో ఆమె ఉంది. ప్రస్తుతానికైతే ఇది ఇల్లు కూడా ఉడవలేదు, ఇంకా కూరగాయలు చదిరేసి ఇల్లు ఊడ్చేసి ఈ బోలు తోమాలనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు పూజ కోసం అనేసి దీపాలు ఉన్నాయి, కాకపోతే ప్లేట్స్ వచ్చేసి 3 డేస్ ఇందులో ఉన్నాయి. 3 డేస్ నుంచి ఇంకా నేను తోమడం అయితే లేదనమాట. ఇంకా అట్లనే ఉంచుడు అవుతుంది, అలాగే ఉంటున్నాయి ప్లేట్స్. దీపం కింద ప్లేట్లు పెట్టాలి కదా, సో అవి కంపల్సరీ కావాల్సిందే, కింద పెట్టకూడదు దీపం అనేది నేల మీద. అందుకే ఇంకా అవి తోమాలి కాబట్టి ఫస్ట్ ఇవి తోమి ఇవి తోమాలనేసి అనుకుంటున్నాను. టైం ఏమో 8:30 అవుతుంది, మరి ఎంత టైం అవుతుందో ఏమో, మరీ లేట్ అయితే కూడా పూజ చేయకూడదు కదా అనేసి అనుకుంటున్నాను. ఆ కూరగాయలు చదిరి ఇల్లు ఊడ్చి బోల్ తోమి మళ్ళీ దేవుడి బోల్ తోముకోవాలి. ఇవన్నీ అయ్యేసరికి ఏ టైం అవుతుందో అదే ఆలోచిస్తున్నాను, ఏమవుతుందో ఏంటో తెలియదు, చూడాలి. ప్రస్తుతానికైతే కిచెన్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. అంటే నేను ఎప్పుడైనా వంట చేసుకునేటప్పుడే క్లీన్ చేస్తూ ఉంటాను అన్నమాట. చేసుడు అయిపోగానే నార్మల్గా క్లీన్ చేస్తూ ఉంటా కింద, నాకు నచ్చదు. కాకపోతే ఇంకా స్టవ్ మీద ఇదంతా ఉంది, అది క్లీన్ చేసేసుకోవాలి. వర్షం అయితే బాగానే పడుతుంది. చదువుకుంటున్నావా?
ఇక్కడ వచ్చేసి అయితే మానిపాపనైతే హోంవర్క్స్ అయితే ఒక 2 చేయలేదండి తనవి, ఇంకా 2 ఇవాళ ఏపియాలి. ఇక్కడే పెట్టేసి పంపిద్దాం అనేసి అనుకున్నాను. ఇంకా ఎలాగో స్కూల్కి వెళ్ళలేదు కదా తను. హెచ్ వరకు రాసింది, హెచ్ ఇది నిన్నటిదనమాట. ఐ రాయాలి ఇవాళ, ఐ రాయలేదు ఇంకా. ఇంకా నేను ఇక మెల్లగా రాపిసి ఇవాళ ఇంట్లోనే ఉంటుంది కదా, సో రాపియాలి ఇంకా I letter. ఇంకా తనకు ఎలా రాయాలనేసి ఇంకా తెలియట్లేదు, కొంచెం టైం పడుతుంది కావచ్చు, చిన్నపిల్ల కదా. సో ఇవి వచ్చేసి ఇదిగోండి ఇలా ఉన్నాయన్నమాట, circles, right curves, left slanting lines ఇలా ఉన్నాయన్నమాట. ఇవి ఇలా రాయడం వల్ల వాళ్ళకి అలా రాయడం వస్తుంది అనేసి ఇది పెడతారేమో మేబీ నాకు తెలిసి. ఇదిగోండి ఇలా ఉన్నాయి. ఇప్పుడు ఇది కూడా ఉంది హోంవర్క్, ఇది రాయాలి, ఇది అది రాయాలన్నమాట. రాపిస్తా. తర్వాత లంచ్ బాక్స్ మానిపాపది ఇంక తీసి లోపల పెట్టేస్తాను ప్రస్తుతానికైతే. ఏం చూస్తావు మాన్వి? స్నాక్స్ తిను, నీకోసమైనా పెట్టింది, తిను బిడ్డ, తిను, అక్కడ పెట్టుకొని తినుపో మెల్లగా. 1 1 తీసుకెళ్ళది. ఇక్కడ కూర్చో నువ్వు, నేను అన్నీ తీస్తాను, వాడ కూర్చో, పైన కూర్చో, నువ్వు తినుకుంటా చదువుకో, సరేనా? తిను. మేడం కొడుతుందా? నువ్వు స్కూల్కే పోతున్నావు, మేడం ఎంత కొడుతుంది? మేడం కొట్టదు, ఓకేనా? తినేసి. ఇదిగోండి కూరగాయలు అయితే సదిరేసాను అనమాట. ఇంకా ఎక్కడెక్కడ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇది ఓన్లీ ఇది ఊరికే వేసేస్తాను, ఇందులో కూడా పట్టదు, మళ్ళీ ఇరవాలి, ఇరిస్తే ఎందుకులే, ఆల్రెడీ ఒకసారి ఇరిసాను. ఇంకా ఈ రెండు వేసి ఈ బాక్స్లో పడతాయి కదా, వెజిటేబుల్ బాక్స్ ఉంది కదా, సో దీంట్లో వేసేస్తాను. ఇంకా ఈ కూరగాయలు కూడా పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ పని ఏంటా అనేసి చూడాలి. ఇంకా ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాం కదా మనము, ఈ పచ్చిమిర్చి అలాగే కరివేపాకు. ఇది బాగా మాత్రం చాలా బాగుందండి, నేను ఇది మీషోలో తీసుకున్నాను, చాలా బాగా యూజ్ అవుతుంది, మంచిగా రెగ్యులర్గా యూజ్ అయ్యేది. ఇది మొత్తం ఒకసారి తీసుకెళ్ళి అక్కడ పెట్టేసుకొని చేసుకుంటే అయిపోయి, అన్నీ రోజు యూజ్ అయ్యేటే కదా, మనం కర్రీస్లలో వేసేసేదే కదా అదనమాట. ప్రస్తుతానికైతే ఇలా పెట్టేస్తున్నాను. ಇಲ್ಲಿ ఇంకొన్ని కూరగాయలు ఉన్నాయి, అవి కొన్ని కొన్ని ఒక రెండు మూడు రకాలు కొన్ని కొన్ని అట్లా ఉన్నాయన్నమాట. ఇంకా అవి తర్వాత తీసేస్తాను, ఈ చెత్త అంతా తీసేయాలి ఇప్పుడు నేను. ఇంకా ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయిందనమాట, తోమేసిన. ఇంక ఒక దేవుడి బోళ్ళు ఉన్నాయి తోమాలన్నమాట. ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చేసిన. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను అనమాట. టవల్స్ గిన అవన్నీ వేసాను. అసలు పచ్చిగా అట్లనే ఉంటున్నాయి 10 డేస్ నుంచి, ఇలా అసలు కొంచెం కూడా ఆరట్లే, ఎండ వస్తలేదు కదా సరిగ్గా, ఫుల్ వర్షం పడుతుంది వర్షం అయితే. ఇదిగోండి ఇంకా 58 ఉన్నాయి, 58 మినిట్స్ ఉన్నది చూడండి. బాగా పడుతుంది వర్షం మళ్ళీ ఇయ్యాల. నాకు రోజు ఇగో ఇలా అవుతుందండి, నిజంగా ఒక 3-4 రోజులకు ఒకసారైనా క్లీన్ చేసేసుకోవాలి, కానీ క్లీన్ చేసుడు అయితే అయితలేదు. ఈ పచ్చిగా ఉండడం వల్ల, వర్షాలు పడడం వల్ల కూడా చిరాకు చిరాకు ఉంది. కొంచెం ఎండ వస్తే మంచిగా క్లీన్ చేసేసి పెడదాం అనేసి అనుకుంటున్నాను. ఇదైతే క్లీన్ చేసేసిన, కడిగిన ఇక్కడ వరకే ఓన్లీ మనం ఇక్కడ యూజ్ చేస్తూ ఉంటాం కదా అన్నట్టుగా ఇది కడిగిన అనమాట. ఇంకా అటు గబ్బిలాలు వస్తూ ఉంటాయి అన్నమాట బాగా. ఇగో ఇక్కడ ఉంటాయి పైన, ఇక్కడ ఇంకో 2 ప్లేసెస్ ఉంటాయి అన్నమాట, అక్కడక్కడ ఉంటాయి. క్లాత్స్ పెట్టాము, ఒకటేమో గాలికి కింద పడిపోయిందనమాట. ఇంకా పెట్టాలి, పెడితేనేమో ఏం పడట్లేవు, అయ్యి అలా పోతలేము కదా, బయట ఉంటాయి అవి, ఎటో వెళ్ళిపోతాయి. ఆ హోల్స్ ఉండేసరికి అల్లకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఒకసారి టీ తాగుతాను, టీ తాగేసి నెక్స్ట్ దేవుడికి కడుగుదాం అనేసి అనుకుంటున్నాను. బట్టలు వాషింగ్ మిషన్లో వేసిన, అలాగే 2 డేస్ నుంచి వెళ్ళి దండాల మీద అట్లనే ఉంటున్నాయి అన్నమాట బట్టలు. అవి తీసుకొచ్చిన మడత పెట్టిన, మళ్ళీ ఇంకా ఇవి వెయ్యాలి కదా. అవి ఎట్లయినా కొంచెం పచ్చి పచ్చిగానే ఉంది. పచ్చి పచ్చిగా అంటే కొంచెం అదేమంటారు, ముట్టుకుంటే అట్లనే ఉంది, డ్రై ఎండిపోయినాయి. కాకపోతే కొంచెం అది వర్షం కల్లా చల్లగా ఉంది కదా వెదరు, బట్టలు కూడా చల్లగా ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే అలాగే మడత పెట్టేసి పెట్టేశాను. వర్షం పడుతుంటే ఎక్కడ ఎండుతాయండి, ఎండట్లేవు కదా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇవి ఎండాలి, ఇవి ఎండలికి మళ్ళీ 2 డేస్ పడుతుంది అనమాట. టవల్స్ అన్నీ వేసేసిన, ఒక 2 టవల్స్ మర్చిపోయి ఉండే, ఇంకా అవైతే మళ్ళీ ఇప్పుడు నేనైతే నానబెట్టేసాను. చేయితో పిండేస్తాను, చేయితో పిండేసి ఎండేస్తే అయిపోతుంది. చాయ్ తాగేసి నెక్స్ట్ పని చేసేసుకుంటా. ఇదండి బ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.